Hi friends, good evening. Welcome back to our channel Mk study info. మనము డిఎస్సిలో భాగంగా పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ నుంచి డైలీ ఒక టాపిక్ అయితే చూస్తున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు భారతీయ విద్యా కమిషన్ చూద్దాము. 1964 to 66. Bharatiya Vidya commission 1964 to 66. Friends, తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే వీడియోని లైక్ చేయండి. ఇప్పుడు మనం కంటెంట్లోకి వెళ్దాము. 1964 జూలై 14న విద్యాభివృద్ధికై సమగ్రమైన సూచనలు చేయడానికి ఆనాటి విద్యాశాఖ మంత్రి ఎంసి చాగ్లా, డాక్టర్ దౌలత్ సింగ్ కొఠారి అధ్యక్షతన భారతీయ విద్యా కమిషన్ను కేంద్ర ప్రభుత్వం నియమించింది. కొఠారి కమిషన్లో 11 మంది సభ్యులతో పాటు USA, UK, USSR, France, Japan దేశాలకు సంబంధించిన విద్యావేత్తలు కూడా సభ్యులుగా ఉన్నారు. 1964 అక్టోబర్ 2 నుంచి పనిచేయడం ప్రారంభించి 21 నెలల తర్వాత విద్యా జాతీయ వికాసం అభివృద్ధి, ఎడ్యుకేషన్ అండ్ నేషనల్ డెవలప్మెంట్ అనే పేరుతో నివేదికను జూన్ 29, 1966న సమర్పించారు. నెక్స్ట్ వచ్చేసి నివేదిక భాగాలు. కొఠారి కమిషన్ నివేదికలో 3 భాగాలు ఉన్నాయి. మొదటి భాగం వచ్చేసి 1 నుంచి 6 అధ్యాయాలు విద్య పునర్నిర్మాణ ప్రక్రియ సాధారణ అంశాల గురించి వివరిస్తుంది మొదటి భాగం. రెండవ భాగం వచ్చేసి 7 నుంచి 17 అధ్యాయాలు మాధ్యమిక విద్య, సెకండరీ విద్య, బోధనా ప్రక్రియ, పాఠ్యపుస్తకాల గురించి వివరిస్తుంది. అలాగే ఉపాధ్యాయులు, భౌతిక సౌకర్యాలు, మూల్యాంకనం వంటి అంశాల వివరణ. నెక్స్ట్ మూడవ భాగము 18 నుంచి 19 అధ్యాయాలు విద్యా ప్రణాళిక పరిపాలన, అధ్యాయాలు నిర్వహణ మొదలైన అంశాల వివరణ. కొఠారి కమిషన్ నివేదిక భారతదేశ గమ్యం తరగతి గదుల్లో రూపుదిద్దుకుంటుంది అనే వాక్యంతో మొదలవుతుంది. విద్య మార్పుకు సాధనమని, ఇది ప్రజల జీవనావసరాలకు కొఠారి కమిషన్ నివేదిక భారతదేశ గమ్యం తరగతి గదుల్లో రూపుదిద్దుకుంటుంది అనే వాక్యంతో మొదలవుతుంది. విద్య మార్పుకు సాధనమని, ఇది ప్రజల జీవనావసరాలకు ఆశయాలకు సంబంధించి ఉండాలని కొఠారి కమిషన్ సూచించింది. కొఠారి కమిషన్ సూచనలు ఏంటో చూద్దాము ఫ్రెండ్స్. విద్యా లక్ష్యం వచ్చేసి ఉత్పాదకతను పెంచటం, ఆధునికీకరణను సాధించటం, జాతీయ సామాజిక సమగ్రతను నెలకొల్పడం, సాంఘిక నైతిక ఆధ్యాత్మిక విలువలు పెంపొందించడం. 10+2+3 విద్యా నమూనా. విద్యా ఉత్పాదకతను పెంచటం, ఆధునికీకరణను సాధించటము, జాతీయ సామాజిక సమగ్రతను నెలకొల్పడము, సాంఘిక నైతిక ఆధ్యాత్మిక విలువలు పెంపొందించడం. 10+2+3 విద్యా నమూనా. విద్యా సౌకర్యాలు: ప్రాథమిక విద్య 1 కిలోమీటర్ పరిధిలో ఉండాలి. ప్రాథమికోన్నత విద్య 3 కిలోమీటర్ల పరిధిలో ఉండాలి. ప్రాథమిక స్థాయిలో బాలికల విద్యను ప్రోత్సహించాలి. మహిళా ఉపాధ్యాయులను నియమించాలి. బాలికలకు వసతి గృహాలను ఏర్పాటు చేయాలి. మధ్యాహ్నం భోజన వసతి కల్పించాలి. ఉచితంగా పాఠ్యపుస్తకాలు అందించాలి. పూర్తి హాజరు ఉన్నవారికి ఉపకార వేతనం ఇవ్వాలి. ట్యూషన్ ఫీజు ప్రాథమిక స్థాయిలో విధించరాదు. భాష వచ్చేసి దిగువ ప్రాథమిక స్థాయి మాతృభాష, ప్రాంతీయ భాష, ఉన్నత ప్రాథమిక స్థాయి రెండు భాషల బోధన. కరిక్యులం చూద్దాము. దిగువ ప్రాథమిక స్థాయి వచ్చేసి గణితము, భాష, సైన్స్, సాంఘిక శాస్త్రము, సృజనాత్మక కృత్యాలు, పని అనుభవం, ఆరోగ్యం. నెక్స్ట్ ఎగువ ప్రాథమిక స్థాయి వచ్చేసి రెండు రకాలు, రెండు భాషలు. ఒకటి మాతృభాష, ప్రాంతీయ భాష, రెండు హిందీ, ఇంగ్లీషు, గణితము, సాంఘిక శాస్త్రం, కళలు, పని అనుభవం, వ్యాయామ విద్య, నీతి విద్యా విలువలు. నెక్స్ట్ సామాన్య పాఠశాల వ్యవస్థను ఏర్పాటు చేయాలి. పని అనుభవాన్ని ప్రవేశపెట్టాలి. వారానికి 3 గంటలు కనీసం పని అనుభవం. నెక్స్ట్ ప్రాథమిక విద్యను నిర్బంధం చేయాలి. అపవ్యయం నిలుపుదలను తగ్గిస్తూ ఉత్తమ బోధన జరగాలి. అనియత విద్యా కేంద్రాలను స్థాపించి బడి మానివేసిన వారిని అందులో చేర్పించాలి. అన్ని విద్యా దశలలో ఎన్ఎస్ఎస్, ఎన్సిసి అంతర్భాగంగా ఉండాలి. ఉపాధ్యాయ విద్య చూద్దాము. ఎలిమెంటరీ ఉపాధ్యాయ శిక్షణ 2 సంవత్సరాలు ఉండాలి. ఉపాధ్యాయ శిక్షణ సంస్థలు 230 పనిదినాలు పనిచేయాలి. ఉపాధ్యాయ శిక్షణ సంస్థలలో ట్యూషన్ ఫీజు లేకుండా ఉచిత ప్రవేశం అనేది ఉండాలి. అభ్యుదయ అధ్యయనం కలిగిన కేంద్రాలు ఐఏఎస్ఈ ప్రారంభించాలి. ఉపాధ్యాయుల వేతనాలు పెంచాలి. 150 నుంచి 1600కు పెంచారు అప్పుడు. ఓకేనా? ఇప్పుడు జాతీయ విద్యా విధానం 1968 చూద్దాము. 1964-66లో కొఠారి కమిషన్ పేర్కొన్న సూచనలను 1968లో తొలి జాతీయ విద్యా విధానంగా రూపొందించారు. 1967లో భారత ప్రభుత్వము వివిధ రాజకీయ పార్టీలకు చెందిన పార్లమెంటు సభ్యులతో నియమించిన కమిటీ
సూచనలు
జాతీయ విద్యా విధానాన్ని 1968లో కేంద్ర ప్రభుత్వం తయారు చేసింది.
ఇందులోని ముఖ్యాంశాలు చూద్దాము ఫ్రెండ్స్. 10+2+3 విద్యా విధానం అనుసరించటము, 14 సంవత్సరాలలోపు బాలలందరికీ నిర్బంధ ఉచిత విద్యను అమలు చేయడము. నెక్స్ట్ వచ్చేసి త్రిభాషా సూత్రాన్ని అమలు చేయడము, సమాన అవకాశాలు గల విద్యను అందించటం, పార్ట్ టైంకు కరస్పాండెన్స్ కోర్సులు ప్రవేశపెట్టడము, ఉపాధ్యాయులకు సంతృప్తికరమైన జీతాలు ఇవ్వడం, పని అనుభవం, జాతీయ సేవాభావం కల్పించే కార్యక్రమాలు నిర్వహించటం, వ్యవసాయ విశ్వవిద్యాలయాలను స్థాపించి వ్యవసాయ విద్యను ప్రోత్సహించటం, పారిశ్రామిక విద్య కోసం ఐటీఐ, పాలిటెక్నిక్ మొదలగు సంస్థలను ఏర్పాటు చేయడం, నిరంతర మూల్యాంకనం విధానం అమలు చేయడము, వృత్తి సాంకేతిక విద్యలు సెకండరీ స్థాయి తర్వాత అమలు చేయడం, విషయ ప్రణాళికల ఆధారంగా పాఠ్యపుస్తకాలను ముద్రించటం, వయోజన విద్య అక్షరాస్యత కార్యక్రమాలు నిర్వహించటం, విశ్వవిద్యాలయాలు స్థాపించి శాస్త్రీయ పరిశోధనలు ప్రోత్సహించటం, పాఠశాల స్థాయి నుంచి క్రీడలను ప్రారంభించటము, జాతీయ స్థాయిలో విద్యకు 6% నిధులు కేటాయించటం. సో ఇవన్నీ జాతీయ విద్యా విధానం 1968 యొక్క సూచనలు. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి మనం ఈశ్వరీబాయి పటేల్ కమిటీ గురించి చూద్దాము ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching my video. Have a nice day.